పండగంటే చిన్నప్పుడు నిజంగా పండగలా ఉండేదండి. స్కూల్‌కి సెలవు. రోజంతా ఆడుకున్నా ఎవ్వరూ తిట్టరు. అంతేకాకుండా కొత్త బట్టలు, పిండి వంటలు, చుట్టాలు, నాన్న స్కూటర్ మీద అలా అలా షికార్లు. అబ్బో! పండగంటే పండగేనండి. పెద్దవుతూ మనం ఎన్నో మిస్ అయిపోతూ వస్తున్నాం. అందులో ఈ పండగలు చేసుకోవడం కూడా ఉన్నాయేమో అనిపిస్తుంది నాకు. ముందు రోజు ఆఫీస్ నుంచి త్వరగా వస్తే సరే సరి. లేదంటే ఉదయాన్నే లేచి పూలు, పళ్ళు నుంచి అన్నీ తెచ్చుకోవడానికి బజారుకి పరుగులు పెట్టాలి. వచ్చాక గుమ్మాలకి తోరణాలు కట్టి చిన్నప్పటిలా అన్నీ పద్ధతిగా చేద్దామని మొదలుపెట్టి ఒకటి రెండు చేసేసరికే ఓపిక పోయి ఏదో చేశామా అంటే చేశామన్నట్టు పూజ చేసి, ఓపిక ఉంటే పండగ భోజనం పెట్టే హోటల్‌ని వెతుక్కుంటూ వెళ్ళటం, లేదంటే ఆర్డర్ పెట్టి ఇంటికి తెప్పించుకొని టీవీ చూస్తూనో, సెల్లో రీల్స్ చూస్తూనో తినేయటం. అలా ఒక్క నిద్ర తీసి లేచేసరికి పండగ కాస్త రాత్రిలోకి జారిపోతుంది. అయ్యో! ఈసారి పండగ సరిగ్గా చేసుకోలేదే. నెక్స్ట్ పండగ ష్యూర్‌గా బాగా పద్ధతిగా చేసుకుందామని గిల్ట్ ఫీల్ అవుతూ, అంతలోనే మళ్ళీ రేపు నిద్ర లేస్తూనే ఆఫీస్‌కి వెళ్ళాలి అని గుర్తురాగానే గిల్ట్ కూడా మర్చిపోయి ఐడీ కార్డు, సాక్సులు వెతుక్కునే పనిలో పడతాం. జ్ఞాపకాల్లో పండగలు బావుంటాయండి. ఎందుకంటే అందులో మన ఊరు, అయిన వాళ్ళు, హడావుడి లేని జీవితాలు, నెమ్మదిగా నడిచే కాలం అన్నీ ఉండేవి. సరే, మళ్ళీ పండగ వచ్చేస్తుంది. తర్వాత గిల్ట్ ఫీల్ అవ్వకుండా ముందే అన్నీ ప్లాన్ చేసుకొని పద్ధతిగా చేసుకుందాం. అప్పుడే హడావుడిలో ప్లాస్టిక్ తోరణాలు, పూలదండలు ఆర్డర్ పెట్టకుండా ప్లాస్టిక్‌కి దూరంగా పండగ చేసుకోగలం. చిన్నప్పుడు అన్నీ న్యాచురల్‌గా ఉండేవే వాడేవాళ్ళం. టైం లేదంటూ న్యాచురల్ వాటిని మనం ప్లాస్టిక్‌తో రీప్లేస్ చేసి మనకి మనమే నష్టం చేసుకుంటున్నాం. మళ్ళీ ఇదో గిల్ట్ అవసరమా చెప్పండి? ఆఫీస్ ప్రాజెక్ట్‌ని సక్సెస్ చేయటం తెలిసిన మనకి ఈ ప్లానింగ్ ఓ పెద్ద పనా? మనసు పెట్టాలే కానీ. కాబట్టి మట్టి వినాయకుడు, మామిడి తోరణాలు ఇలా ఈ రాబోయే పండగ అంతా పర్యావరణహితంగా చేసుకుందాం. మళ్ళీ మన చిన్నప్పటి పండగ వాతావరణాన్ని సృష్టించుకుందాం.